హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు మరో యూస్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ని పరిచయం చేయబోతున్నాను. సో తక్కువ బడ్జెట్లో, రీజనబుల్ ప్రైస్లో మంచిగా యూస్ఫుల్ అయ్యే ఐటెంని అయితే ఈరోజు షేర్ చేయబోతున్నాను. సో నేను ఈ ప్రోడక్ట్ని అయితే అమెజాన్లో తీసుకున్నాను. చాలా టైప్స్ ఆఫ్ ప్రోడక్ట్స్ అవైలబుల్లో ఉన్నాయి. సో నేను నా బడ్జెట్లో, రీజనబుల్ ప్రైస్లో మరీ ఎక్కువ కాస్ట్ పెట్టకుండా చూసి తీసుకున్నాను అనమాట. నాకు ఈ ఫైవ్ కలిపి మొత్తం సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కి పడిందన్నమాట. సో ఇంతకన్నా తక్కువ కాస్ట్లో అంత బాగాలేవు. సో మినిమం ఇంత పెట్టాల్సిందే అన్నమాట. సో ఇంకా మంచి క్వాలిటీతో ఇంకా కొంత ఎక్కువ ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి. సో నేను ఇప్పుడు చూద్దాము సెట్ అవుతాయో లేదో అంత కాస్ట్ పెట్టడం అని చెప్ ఎందుకని చెప్పేసి సో వీటితో అయితే అడ్జస్ట్ అయిపోయాను అనమాట. సో బడ్జెట్ ఫ్రెండ్లీ తీసేసుకోవచ్చు అనమాట. పైన జిప్ అనేది వచ్చింది. సో మనం క్లాత్స్ లోపల సెట్ చేసేటప్పుడు పైన నుంచి అన్నీ కూడా సెట్ చేసుకొని, సో టీ షర్ట్స్ అన్నీ ఒక దాంట్లో, ప్యాంట్స్ అన్నీ ఒక దాంట్లో, ఇంకా లెహంగాస్ అన్నీ ఒక దాంట్లో ఈ విధంగా సెట్ చేసుకొని మనం పైన జిప్ అయితే వే లాక్ వేసేసుకొని ఈ విధంగా మనం అరేంజ్ చేసుకున్నట్లయితే ఒకదానిపైన ఒకటి మనం అన్నీ కదిలించాల్సిన అవసరం ఉండదు. సో ఏది కావాలో అది ఫ్రంట్ జిప్ ఓపెన్ చేసి మనం ఏ ఏది కావాలన్నా కూడా తీసుకుంటే మిగతావి డిస్టర్బ్ కాకుండా ఉంటాయన్నమాట. సో ఇలా ఆర్గనైజర్ లేకుండా పెట్టినప్పుడైతే నేను చాలా ఇబ్బంది పడేదాన్ని. సో ఈ ఎందుకులే ఇన్వెస్ట్ చేయడం అని చెప్పేసి పెట్టలేదు. సో ఇప్పుడైతే తప్పలేదు. అంతే ఈ వీడియో. Bye bye.